Yanam కనకాలపేటకు చెందిన హోల్సేల్ కూరగాయల వ్యాపారి కోరుకొండ గంగరాజు కేజీ వెండితో 1,05,000 రూపాయలు వెచ్చించి తయారు చేయించిన వెండి పడగను ముమ్మిడివరం పరిధిలోని కొమనపల్లి యాదవనగరం గ్రామంలో కొలువై ఉన్న వీరన్న బాబుకు పూజలు చేసి బహుకరించారు. కొమనపల్లి యాదవనగరం గ్రామంలో వీరన్న భక్తుడు వంటపాటి దుర్గారావు ఆధ్వర్యంలో మూడవ వార్షిక వీరభద్రుడు సంబరం మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా వీరభద్రుణ్ణి కోరుకొండ గంగరాజు కుటుంబ సభ్యులు దర్శించి పూజలు నిర్వహించారు. అనంతరం వీరభద్రుడికి ప్రత్యేకంగా తయారు చేయించిన వెండి పడగను అలంకరించారు. ముందుగా యానంలోని శ్రీ లక్ష్మీ గణపతి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శ్రీ దొడ్డి గంగమ్మ తల్లి ఆలయంలో పూజలు చేసి కొమనపల్లిలో వీరన్న బాబుకి బహుకరించారు. ఈ సందర్భంగా వంటపాటి దుర్గారావు, పలువురు గ్రామస్తులు గంగరాజుని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు.
జై గణేష్. జై గణేష్. జై గణేష్. జై గణేష్. జై గణేష్. జై గణేష్.
గుమ్మడి
మ్యాటర్ చెప్తాడు దాన్ని బట్టి.
వీరభద్ర వీరభద్ర శరభ శరభ ఆ నడ భయంకరమై, నడ భయంకరమై, శర భావధరమై, శర భావధరమై, రతములు, రతములు దొరికేలా, దొరికేలా, అమితుడి పైకి కసి, అమితుడి పైకి కసి, అష్ట ఆశములు చేసి, అష్ట ఆశములు చేసి, వంట రథములు తీసి, ఈ వంటపాటి వారి, ఈ వంటపాటి వారి, ఆ వీరభద్ర, ఆ వీరభద్ర అష్ట ఆశములు చేసి, వంట రథములు తీసి, గడగడే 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 త్రాగినావు, ఆ త్రాగినావు, ఆ భద్రుడయ్యి, ఆ భద్రుడయ్యి, ఆ రుద్రుడయ్యి, ఆ రుద్రుడయ్యి, ఈ వంటపాటి వారి, ఈ వంటపాటి వారి, ఆ వీరన్న భద్రుడయ్యి, ఆ వీరన్న భద్రుడయ్యి, ఆ వంటపాటి వారి, ఆ ఈశాన్యన, ఆ ఈశాన్యన, ఆ వెట్టినావు, ఆ వెట్టినావు, ఆ శరభ. వాయించండి, వాయించండి. భజంత్రులు.